అలాగే గండికోట ఏరియా గారు సీనియర్ పెద్ద మనిషి చాల ఎమ్మెల్యే గారు సల్లి కోరుతున్నా అట్లాగే కార్పొరేటర్ గారు అలాగే ఉద్యోగం స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లకు మనం అందరికీ వచ్చేసిన మన ఉద్దేశులసందరికీ ఫస్ట్ పేరు పేరు నమస్కారం మన ఒడ్డే గోపన్న జయంతి జిల్లాలో కాజీపేట వడ్డే గోపాన్నది మన అందరికి వచ్చేసిన మన వడ్డే ఫిలాసేరు నమస్కారం మన వడ్డే గోపన్న జయంతి వడ్డే గోపన్న అనే ఒక పేరులో ఎంతమందికి తెలుసో తెలియదు కానీ వారి యొక్క గొప్పతనం వారి చరిత్ర తెలిసిన వారు వారు అభిమానిగా మారిపోతారు ఎందుకంటే వారి అంత గొప్ప చరిత్ర ఆ చరిత్ర వారు మీకోసం పేద బరు బలహీన వర్గాల గురించి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు ఎందుకంటే సమాన హక్కులు విద్య అనే వాటి మీద పోరాటం చేసి బ్రిటిష్ వారిని గడగడ నల్లమల్ల అడవులు గడగడలాడించి వారు నచించిన వ్యూహం కానీ ఏది కానీ భూమి తప్పకుండా అంటే వారు మంచి చేయటంలో పాటు ఏ విధంగా చేయాలనే దాంట్లో కూడా రాతిదని గొప్ప నాయకుడు మరి వారి జయంతి సందర్భంగా మనం కేవలం మాలలకే అంకితం కాకుండా వారి యొక్క ఆశయాలను కూడా వారు వేసిన పోరాటం ప్రజలకు పేద బడు బలహీన వర్గాలకు ఏ విధమైన త్యాగాత్రం పోసిందో వాటిని మనందరం అనుసరించిన రోజే నిజమైన జయంతి ఉత్సవాలు చేసుకున్నాయని భావించాలి మనం ఇవాళ వారి చరిత్ర కూడా చాలా మటుకు ఎందుకంటే రెండు వందల పంతొమ్మిది ఎందులో జయంతి అంటే అది ఎప్పటినాటిని మనం గుర్తు చేసుకోవాలి చాలా మందికి తెలియదు కానీ వీరి మీద ప్యాంపేట్స్ కానీ ముద్రించి వీరి చరిత్ర తెలిసే విధంగా ప్రతి ఒక్క పౌరునికి తెలిసే విధంగా ప్రచారం చేయవలసిందిగా అధ్యక్షులకు సన్నా గారికి సంపత్ గారికి ఈ ప్యాంప్లెట్ మంచిగా చదివి చదివించే విధంగా ముద్రయించి కాకపోతే నేను డబ్బులు ఇస్తే ముద్రించండి పేపర్లలో న్యూస్ పేపర్లలో పెట్టిస్తే దీనికి ఇక్కడికి వచ్చిన చాలా నాకే సగం తెలుసు తమను ఇది గొప్ప చరిత్ర ఉన్నది దీనిని ప్రజలు తెలిసే విధంగా చేసిన రోజే మనం నిజమైన నివాళులర్పించిన అర్థం కాబట్టి మరి మీ అందరూ కూడా నిజంగా చెప్పాలంటే వడ్డల సంఘంలో ఉన్న వాళ్ళు నైన్టీ నైన్ పర్సెంట్ నా ఎలక్షన్లప్పుడు కష్టపడి ముందుకు వచ్చి నా గెలుపుకు కృషి చేసిన మీ అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మీరు కష్టపడి నా మీద ప్రేమ అభిమానం తోటి మీరు అన్నామేమో మీ మీ ఎంబట అని చెప్పి సమ్మయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి నా గురించి ప్రచారం చేసేందుకు మీ రుణం తప్పకుండా తీర్చుకుంటా మీ సమస్యల మీద ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను తప్పకుండా మీ వెను వెంట ఉంటానని మనం చేస్తూ సెలవు వేసుకుంటున్నాను